మీడియా మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రతి చోట రైట్ రాంగ్ ఉన్నట్టే మీడియాలో కూడా ఉంటారు.
హ్మ్. ఉంటారు.
ఇక మీడియా అన్నంత మాత్రం అన్ని ప్రతి ఒక్కరు కూడా బయటికి చెప్పుకోవచ్చు, నేను నిప్పు, నన్ను పట్టుకుంటే నువ్వు కాలిపోతావు, నిజం నిజమే మాట్లాడతాం మేము, అన్నీ చెప్పచ్చు.
నీతిమంతులు. అవును.
కానీ కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా.
హ్మ్.
ఒకరోజేమో ఆయన రైట్ అంటది, ఒకరోజేమో ఈయన రైట్ అంటది, ఏమి నోటికి వచ్చింది అలా వాగిన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టుకొని పాపం lavanya అమాయకురాలు అన్నట్టుగా అయ్యోయ్యో ఆవిడ ఏడ్చేసింది, ఆవిడ కన్నీరు కార్చింది అని చెప్పి సానుభూతి క్రియేట్ చేసి ఇప్పుడు ఆవిడ ఇమేజ్ జాకీలు పెట్టి లేపుతున్నారు పాపం వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
థూ అనిపిస్తుంది.
హ్మ్. అలాంటి మీడియాను చూస్తే. హ్మ్. ఇప్పుడు మీరు ఆడపిల్లకి అగైనెస్ట్‌గా ఆహ్, వర్క్ చేస్తున్నారు. ఫైట్ చేస్తున్నారు.
కాదు కాదు కాదు, మీరు గమనించండి మీరు గమనించండి మీకు ఇందాక ఒక మాట చెప్పారు, బరి తెగించిన ఇట్లాంటి బజారు భాష మాట్లాడి బజారు పనులు చేసి ఇటువంటి వాళ్ళు ఏ ఎక్కడికైనా వెళ్ళగలరు, ఏదైనా చేయగలరు.
హ్మ్. అన్యాయానికంటారా? హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ న్యాయం జరుగుతున్నట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నా మీద అంటే ఇప్పుడు నా ఫోటోలు చూడండి అని చెప్పి ఎవరన్నా ఇచ్చుకుంటుందా మీడియాకి?
హ్మ్. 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 ఎవరు? హ్మ్.
ఇగో అతను నా న్యూస్ ఎట్లా తీసాడు చూడండి అని చెప్పి ఎవరికైనా చూపించుకునే కాదు కదా.
హ్మ్. హ్మ్.
అది ఎవరు చేయగలరా అంత దారుణంగా?
హ్మ్. బరితెగించిన వాళ్ళే.
మీరు గమనిస్తే ఇక్కడ వరుసపెట్టి ఈ మధ్యకాలంలో కేసులు చూడండి.
హ్మ్. హ్మ్.
రాజ్ తరుణ్ మీద పెట్టిన కేసులో lavanya ఆవిడ ఎంత అదో మనం చూసాం.
హ్మ్. హ్మ్.
మస్తాన్ సాయి గుండె చప్పుళ్ళు, చింటు గారి మంచం కోళ్ళు, ఆయన ఇన్స్పెక్టర్ గారిని గోడ దూకొచ్చి రక్కుతా, నేను గలీజ్ దాన్ని, నీకు పోలీస్ ఆఫీసర్ విలేకరితోనే నేను పోలీస్ ఆఫీసర్ ఉంచుకున్నట్టు నిన్ను ఉంచుకుంటా, ఇలా ఇన్ని చేస్తుంది.
హ్మ్. అవును. ఇవన్నీ విన్నారు. అవును. హ్మ్. హ్మ్.
సో మీరు ఈ మధ్యకాలంలో గమనిస్తే కేసులు పెట్టే వాళ్ళు ఎవరు? ఫ్యామిలీ పర్సన్సా?
హ్మ్.
ఒక కుటుంబాన్ని మోస్తున్న ఒక లేడీ, ఒక తల్లి, ఒక చక్కగా అంటే కుటుంబ పరంగా ఉన్న వాళ్ళు ఎవరన్నా వచ్చి కేసు పెడుతున్నారా?
పెళ్ళైన వాళ్ళు కాదు. హ్మ్. హ్మ్.
వాళ్ళకైనా న్యాయం జరుగుతుందా?
హ్మ్.
లేదు ఇలా బరితెగించిన వాళ్ళు వచ్చి కేసులు పెట్టి వాళ్ళు అబద్ధాలు చెప్పి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ చేయగలుగుతున్నారా?
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు జానీ మాస్టర్ కేసు తీసుకో.
హ్మ్.
ఇందాక సరే రాజ్ తరుణ్ కేసు మనకు ఆల్రెడీ తెలుసు.
హ్మ్.
ఆవిడ కన్న తల్లినే ఎల్లని తిట్టినా ఇంకా అంతకుమించిన బరితెగింపే ఉంటుంది.
అవును. అవును.
అటువంటి వాళ్ళకి న్యాయం చేస్తాం మనం.
హ్మ్.
రెండోది జానీ మాస్టర్ కేసులో ఆవిడ సృష్టి వర్మ గారు, ఆవిడ డ్యాన్సులు చూసారా మీరు ఎప్పుడైనా?
హ్మ్. చూసాను.
డి ఆ జోడి ఆ టైంలో. సో సరే వాళ్ళ ప్రొఫెషన్ కావచ్చు, కానీ ఇక్కడ దాకా పొట్టి బట్టలు వేసుకొని మీద మీద పడిపోయినా, లేకపోతే వాళ్ళు అటు తిప్పినా ఇటు తిప్పినా, సో దీనికి మనకి కొంచెం సిగ్గు అంత ఉంటే చేయలేం, సిగ్గు వదిలేయాలి చాలా వరకు, అవునా కదా?
హ్మ్. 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 హ్మ్.
అటువంటి డ్యాన్సులు చేయాలంటే
జానీ మాస్టర్ దాంట్లో నిజంగా జానీ మాస్టర్ తప్పేం లేదంటారా?
తప్పు. ఇప్పుడు ప్రతి మనిషి తప్పులు చేస్తాడు, కానీ ఆ తప్పుల్ని క్యాష్ చేసుకోవాలనో చూస్తారు చూసారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పు పొరపాట్లు వేరు, నేరాలు ఘోరాలు వేరు.
హ్మ్.
జానీ మాస్టర్ తప్పేంటి? వాళ్ళ ఆవిడ ఉండంగా ఆయన వేరే ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, అది ఆయన చేసిన తప్పు.
అవును. హ్మ్.
కానీ
అది చాలా కాలం నడిచిందలా.
దానికి ఎవరు కేసు పెట్టాలి ఆయన మీద?
హ్మ్.
వాళ్ళ ఆవిడ పెట్టాలి కదా.
భార్య పెట్టాలి
కానీ ఆయన చేయి చేయని తప్పుకి ఆయన మీద కేసు పెట్టారు. ఏంటిది? ఆయన ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే ఎఫ్ఐఆర్ని కాస్త రేప్గా చిత్రీకరించారు, దాన్ని కూడా పోక్సోగా చిత్రీకరించారు, ఆయన్ని నానా రకాల నరకం చూపిస్తున్నారు. సో ఇక్కడ నిజానికి అన్యాయం జరిగిపోతుంది ఎవరికి? జానీ మాస్టర్ వాళ్ళ ఆవిడకి. ఆవిడ మన భారతదేశం భారతీయ కుటుంబ వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. ఒక మహిళ ఇద్దరు పిల్లల్ని కానీ తన ఒళ్ళు ఓనం చేసుకుని వాళ్ళని పెంచి పోషిస్తూ భర్తకి చూసుకుంటూ ఉన్న ఒక కుటుంబంలో ఉన్న స్త్రీకి కదా మనం న్యాయం చేయాల్సింది. ఎవరికైనా అసలు చేయాలంటే. లేదు అర్ధనగ్నంగా బట్టలు వేసుకుని విచ్చలవిడిగా డ్యాన్సులు చేసుకుంటూ చేసేవాళ్ళు సరే వాళ్ళు పౌరులే కాదనట్లేదు, కానీ ఒక ప్రియారిటీ తీసుకుంటే ఎవరికి మనం ఎక్కువ గౌరవం ఇవ్వాలి? ఇటువంటి అమ్మకి కదా. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఇటువంటి వాళ్ళకి జరగదు, ఇటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
జానీ మాస్టర్ కేసులో కూడా అది కూడా వాంటెడ్ గా జరిగింది.
హర్ష సాయి మీద కేసు పెట్టారు.
అవును,
వాళ్ళు ఎవరు మీరు చూడొచ్చు ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో.
అవునవును, తెలుసు తెలుసు.
సో బేసికలీ ఒక దాన్ని ఏమంటారంటే
అంటే ఎదిగేవాడిని
సంసార పక్షంగా ఉన్న స్త్రీలు వాళ్ళు వెళ్ళి కేసులు పెడితే న్యాయాలయ దాఖలాలు కనిపించట్ల, వాళ్ళ కోసం చట్టాలు లేవు. ఇప్పుడు జానీ మాస్టర్ వైఫ్కి నిజంగా విక్టిమ్ అనేది ఎవరన్నా ఉందంటే ఈ కేసులో ఆవిడ. ఆవిడకి ఏం న్యాయం జరిగిందండి? ఏమీ లేదు. ఆవిడ వెళ్ళి కేసు పెట్టాలనుకుంటే వాళ్ళు ఆయన మీద పెట్టుకోవాలి, కూర్చుని కొమ్మ నరుక్కోవడం కదా.
అవును,
ఆయన మీద కేసు పెట్టుకుంటే రేపు ఆవిడ సంసారం ఎట్లా ఉంటుంది?
పలకరించారా బయటకు వచ్చిన తర్వాత జానీ మాస్టర్ ఏమన్నా మీరు?
ఒకసారి
పలకరించారు. అంటే ఆయన మీతో షేర్ చేసుకున్న విషయాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఏదో చెప్పుకుంటారు కదా, నేను కావాలని చేశారు, వెనక పెద్దలు ఎట్లా ఉండి నడిపించారు అట్లా
చెప్పారు. బట్ నేను అన్ని షేర్ చేసుకోలేను పర్సనల్గా.
చెప్ప షేర్.
బట్ ఒకసారి అయితే కలిసాను నేను.
అంటే ఇప్పుడు అవకాశాలు ఆయనకి రావట్లేదు అనుకుంటా.
వస్తున్నాయి వస్తున్నాయి ఆయన చేసుకుంటున్నారు.
వస్తున్నాయి,
బట్ దాన్ని కూడా అంటే ఎక్కడ ఉన్నా కూడా ఆయన నిలబడకూడదు, ఏదో రకంగా ఆయనకి దెబ్బ కొట్టాలి అంటే ఒక సాడిస్టిక్ ఖర్చ
ఇంత ముందులా లేరు. అంటే అల్లు అర్జునేనా శ్రష్టి వర్మ వెనకుంది మీకు తెలిసిన ప్రకారం?
అలా అనుకో, అలా అనుకోవాల్సిన అవసరం లేదు.
అంటే చాలా మంది ఆ పుకార్లు వస్తున్నాయి కదా, అల్లు అర్జున్ కావాలని పెట్టించారు సుకుమారు అల్లు అర్జున్ అని చెప్పి.
అంటే వాళ్ళు ఒక ఒకానొక టైంలో న్యాయం చేయడానికి ట్రై చేశారు. ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి, అంటే నేనేం కళ్ళతో చూసింది కదా, నేను విన్నది.
విన్నదే మీరు కూడా.
దాంట్లో ఆయన సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు కూడా కాదు, సుకుమార్ గారు కూర్చోబెట్టి మాట్లాడారట. ఎందుకమ్మా ఆయన పెళ్ళైపోయింది, పిల్లలు ఉన్నారు, ఆయన వదిలే, ఆయన మా నాన్న నీ మా నాన్న నువ్వు ఉండు, నీకేం ఆఫర్లకి ఏం కొదవ ఉండదు, మేము ఇస్తున్నాం కదా, సో నీ పని నువ్వు చూసుకో, ఆయన జోలికి వెళ్ళకు, మీరు కూడా అమ్మాయి జోలికి రాకండి, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి ఒక చిన్న మధ్యస్థం చేసిన ట్టుగా ఒక సమాచారం అదైతే నాకు తెలుసు.
మీకు తెలుసు.
బట్ అల్లు అర్జున్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనం ఊరికే ఊహాగానాలు తప్ప దాంట్లో ఎంత ఉందని చెప్పలే.
హ్మ్.
ఆయన వేరే దానికి దేనికో పుష్ప సినిమాకి పెట్టిన ట్వీట్ని కూడా దీనికి అన్వయించుకొని కొంతమంది లాగడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎట్లాగో పార్టీల అంతరం కూడా ఉంది కదా, ఆయన వైసీపీలో ఒక కార్యకర్తకి ఎవరికో అదే ఒక ఎమ్మెల్యేకి ఎవరికో సపోర్ట్ చేయడానికి వెళ్తే ఈయనేమో జనసేన కాబట్టి వాళ్ళకి మధ్య అప్పుడైతే ఉండుంటే ఇది అంటే అభిప్రాయ భేదాలు ఉండొచ్చు.
హ్మ్. సపోర్ట్ చేయటానికెళ్తే అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నా అభిప్రాయాన్ని ఒప్పుకోలేదు, నేను చంపేయడాలు, నీ మీద కేసు పెట్టేయాలి చేసే అంత దారుణం ఉండదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎలా అంటే అక్కడ ఏముంది అభిప్రాయ భేదం, Jani master because he's into Janasena,
హ్మ్.
మీరు పవర్ స్టార్కే ఎదురుగా ఆపోజిట్గా మీరు మాట్లాడారు, అందుకని నేను మీ సినిమాలో చెయ్యను అని చెప్పి ఆయన తప్పుకున్నాడు.
వ్యతిరేకంగా వెళ్లారు. అవును. హ్మ్. హ్మ్.
సో తప్పుకుంటే ఆ కిసిక్ సాంగ్ ఏదైతే ఉందో జానీ మాస్టర్ చేయాల్సిన సాంగ్, ఆయన తప్పుకున్నారు.
హ్మ్. అవును. అవును.
సరే వేరే వాళ్ళు అప్రోచ్ చేశారు, కానీ దానివల్ల తప్పుకున్నాడు కాబట్టి ఎంత చేశాడంటే సినిమాల్లో బాగుంటాయి ఎట్లాంటివి చెప్పుకోవడానికి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఫోటో ఇవ్వలేదని చెప్పి సీఎంని మార్చేస్తారు సినిమాలో, అలా సాంగ్ చేయలేదని చెప్పి పోక్సోలు పెట్టిస్తారని చెప్పి నేను అనుకోను.
మార్చేస్తున్నట్టు. అవును. హ్మ్.
అంత దారుణం అయితే జరగదు.
హ్మ్.